జై శ్రీరామ్. స్వామియే శరణం అయ్యప్ప. ప్రియమైన వీక్షకులారా, ఈరోజు మనం మహాభారతంలోని ఆది పర్వము చతుర్థాశ్వాసంలోని అత్యంత పవిత్రమైన ఒక కథను తెలుసుకోబోతున్నాం. అది దుష్యంత శకుంతల మహాగాథ. ప్రేమ, తపస్సు, ధర్మం, రాజవంశ వైభవం కలిసి ఉన్న ఈ కథ భారతవంశ చరిత్రలో అద్భుత స్థానం పొందింది. మరి ఆలస్యం లేకుండా ఆ దివ్యగాథలోకి ప్రయాణం ప్రారంభిద్దాం. ఆది పర్వము చతుర్థాశ్వాసము, దుష్యంత శకుంతల కథ. పూరుడు రాజ్యాన్ని ప్రజలకు న్యాయం చేస్తూ పాలించాడు. పూరుని వంశంలో జన్మించిన రాజులు వరుసగా రాజ్య పరిపాలన చేశారు. ఈ వంశంలో మతినారుడు అనే రాజు సరస్వతీ తీరం వద్ద పన్నెండు సంవత్సరాలు సత్రయాగం చేశాడు. ఆ తపస్సు ఫలితంగా సరస్వతీదేవి అతన్ని భర్తగా అంగీకరించింది. వారికి త్రసుడు పుట్టాడు. అతని వంశంలో దుష్యంతుడు జన్మించాడు. దుష్యంతుడు ధర్మపాలక రాజు. దుష్యంతుడు చిన్ననాటి నుంచే అడవుల్లో తిరుగుతూ సింహాలను పులులను వెంబడిస్తూ వేటాడే ధైర్యవంతుడు. అతని పాలనలో ప్రజలు ధర్మం పాటిస్తూ శాంతిగా జీవించేవారు. ఒకరోజు దుష్యంతుడు వేటకి వెళ్లి ఒక అందమైన తపోవనానికి చేరుకున్నాడు. అక్కడ మహర్షి కణ్వాశ్రమం కనిపించింది. ఆశ్రమంలో సింహాలు ఏనుగులు కోలాహలం లేకుండా సహజీవనం చేస్తున్నాయి. దుష్యంతుడు మహర్షిని దర్శించడానికి ఒక్కడే లోపలికి వెళ్ళాడు. శకుంతలతో తొలి పరిచయం. అక్కడ అతడు ఒక అపూర్వ సౌందర్యవతిని చూశాడు. ఆమె కణ్వ మహర్షి దత్తపుత్రిక శకుంతల. ఆమె అందాన్ని చూసి దుష్యంతుడు ముగ్ధుడయ్యాడు. శకుంతలకి కూడా దుష్యంతుని రూపం ధర్మం నచ్చింది. ఇద్దరూ పరస్పరం మాట్లాడి పరిచయం అయ్యారు. దుష్యంతుడు శకుంతల ఎలా జన్మించింది అనే సందేహం అడిగాడు. మేనకా విశ్వామిత్రుల కథ. శకుంతల జననం. విశ్వామిత్రుడు ఒకసారి ఘోర తపస్సు చేస్తున్నాడు. అతని తపస్సుకు భయం పడి ఇంద్రుడు మేనకను పంపించాడు. మేనక విశ్వామిత్రుని మనసు దోచింది. కొంతకాలానికి ఒక ఆడశిశువు పుట్టింది. వెంటనే మేనక ఇంద్రలోకానికి వెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు కూడా ఆ శిశువును విడిచి తపస్సు చేయటానికి వెళ్ళిపోయాడు. ఆ శిశువును శకుంత పక్షులు కాపాడుతుండగా కణ్వ మహర్షి చూసి ఆమెకు శకుంతల అని నామకరణం చేసి తన సంతానంలా పెంచాడు. దుష్యంత శకుంతల వివాహం. దుష్యంతుడు ఆమె క్షత్రియ కన్య అని తెలుసుకుని ఆమెను గంధర్వ పద్ధతిలో వివాహం చేసుకున్నాడు. శకుంతలకు పుట్టే బిడ్డను చక్రవర్తి చేస్తానని కూడా మాట ఇచ్చాడు. త్వరలోనే శకుంతలను రాజధానికి తీసుకెళ్తానని చెప్పి రాజ్యానికి వెళ్ళిపోయాడు. కణ్వ మహర్షి ఈ సంగతిని దివ్యదృష్టితో తెలుసుకుని వారి వివాహాన్ని ఆమోదించాడు. శకుంతకు పుట్టే బిడ్డ మహాబలవంతుడు అవుతాడని ఆశీస్సులు ఇచ్చాడు. కాలం గడిచింది. శకుంతలకి ఒక శక్తివంతమైన శిశువు పుట్టాడు. అతడే భరతుడు. శకుంతల దుష్యంతుని వద్దకు వెళ్లడం. కణ్వ మహర్షి శకుంతలను కుమారునితో కలిసి దుష్యంతుని వద్దకు పంపాడు. కాని దుష్యంతుడు ఆశ్చర్యకరంగా శకుంతలను గుర్తించనట్టు నటించాడు. ఆమె మాటలను నమ్మనని అన్నాడు. ఏం చేసినా దుష్యంతుడు అంగీకరించలేదు. ఆకాశవాణి నిజం వెలుగులోకి. చివరకు ఆకాశవాణి వినిపించింది. శకుంతల మాటలు సత్యమని ప్రకటించింది. అప్పుడు దుష్యంతుడు తన తప్పు గ్రహించి భరతుడు నిజమైన తన కుమారుడే అని అంగీకరించాడు.
వెంటనే శకుంతలని పునర్వివాహం చేసినట్లు గౌరవించి భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేశాడు. భరతుడు తరువాత చక్రవర్తి అయ్యాడు. అతని పేరు మీదే భారతదేశం పేరు భారతవర్షం ఏర్పడింది. ఈ విధంగా శకుంతలా దుష్యంతుల ప్రేమ బంధం, ధర్మ పరీక్ష, ఆకాశవాణి ద్వారా నిజం వెలిగిన తీరు మనందరికీ శాశ్వతంగా స్ఫూర్తినిస్తుంది. భరతుడు యువరాజుగా పట్టాభిషేకం చేయబడి తరువాత విశ్వ విజేత చక్రవర్తిగా ఎదిగాడు. అతని మహిమతోనే మన దేశానికి భారతవర్షం అనే పేరు ఏర్పడింది. వీక్షకులారా, ఈ దివ్యగాథ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి పౌరాణిక, ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ధన్యవాదాలు.